మనకి ఇంగ్లీష్ లెసన్లో ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది అనమాట బోన్సాయి లైఫ్ అని. సో ఇవి బోన్సాయి trees. అంటే పెద్ద పెద్ద మొక్కలను కూడా చిన్న మొక్కల్లాగా పెంచవచ్చు. సో అదనమాట ఇవన్నీ కూడా.
వాటర్
ఆ, చూడండి గైస్,
ఏ నేను
that simply ఆ టెక్స్ట్ బుక్లో ఏం చెప్పిద్దంటే బోన్సాయి లైఫ్ అనమాట. అంటే having no freedom, freedom to rise, freedom to get something, freedom to grow, that was not given actually. So that is what we could understand through the lesson. And here is the examples of bonsai life. So bonsai trees are mentioned here, so you can see very clearly them, and that is the thing guys. So ప్రతి ఒక్కరికి ఫ్రీడమ్ అనేది కావాలి, స్వేచ్ఛ అనేది ఉండాలి. బట్ ఇక్కడ మటుకి చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. బట్ లెసన్ పరంగా చూసుకుంటే మటుకి ఫ్రీడమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. Okay, good, thank you guys.
Daddy daddy.